ఎవరికైతే యంగ్ పేషెంట్స్లో ఈరోజు థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్లో ఎవరికైనా బీపీ వచ్చింది అంటే మీరు ఫస్ట్ ఫస్ట్ చెక్ చేయించుకోవాలని పాయింట్ మీకు sleep apnea ఉందా లేదా అని. ఎందుకంటే యంగ్ పేషెంట్స్లో బీపీ వచ్చింది అంటే first point to be checked sleep apnea. ఎందుకని అంటున్నానంటే ఎవరికైతే ఈ sleep apnea ఉంటుందో సైలెంట్గా బీపీ బిల్డ్ అవుతూ ఉంటుంది. వాళ్ళకి ఫస్ట్ నుంచి కూడా లోవర్ లెవెల్లో ఉండదు బీపీ, ఎప్పుడు one thirty plus or one forty ప్లస్లోనే ఉంటుంది.
Okay okay
అది అన్డయాగ్నోజ్డ్ sleep apnea ఉండటం వల్ల వాళ్ళకి అసలు బీపీ రాలా ఇంకా, ఈ కారణం వల్ల వస్తుంది.
okay ఓకే ఓకే డాక్టర్. అయితే ఇప్పుడు ఈ కారణం వల్ల వచ్చిన బీపీ ఒక్కసారి దీన్ని ట్రీట్మెంట్ తీసుకొని ఈ ఈ ప్రాబ్లం అనేది క్యూర్ అయిపోతే ఆటోమేటిక్గా బ్లడ్ ప్రెషర్ తగ్గే ఛాన్సెస్ ఉన్నాయా?
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ మేము చాలా కేసెస్ చూసాము. ఎవరైతే ఎస్పెషల్లీ యంగ్ పేషెంట్స్లో థర్టీ థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్లో మీకు బీపీ స్టార్ట్ అవుతుంది, వాళ్ళని కనుక sleep apnea ఉంది అని మనం డయాగ్నోస్ చేసి ట్రీట్మెంట్ ఇచ్చామనుకోండి, బీపీ లెవెల్స్ కూడా చాలామందికి నార్మల్ అవుతాయి.
Okay okay
అదే కాకుండా చాలామందికి షుగర్ లెవెల్స్ కూడా, అంటే మెటబాలిక్ ప్రొఫైల్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఇంతకుముందు కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్ లెవెల్స్ హై ఉన్న వాళ్ళకు కూడా సిప్యాప్ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్ లెవెల్స్ కూడా తగ్గుతున్నాయి.
okay okay.
So as a whole ఈ sleep apnea condition improve చేయడం వల్ల బాడీలో మీకు చాలా పార్ట్స్ వాటంతట అవే ఇంప్రూవ్ అవుతాయి.